సే బాధ్యత నేను తీసుకున్నాను దళిత సోదరులకు నా విజ్ఞప్తి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన కాలం నుంచి ఏ ఒక పార్టీ కానీ ఏ ఒక నాయకుడు కానీ ఇలా పొంకణాలు మాట్లాడవచ్చు మస్తుగా నోట్లగా అలకగా మాట్లాడచ్చు ఎవడన్నా దళిత బంధు పెట్టాలని ఆలోచించిందా ఇవన్న ఆలోచన వచ్చిందా ఏ ప్రధానమంత్రికో ఏ ముఖ్యమంత్రికో ఒకవేళ స్వతంత్రం వచ్చిన తొలి రోజులలోనే దళిత బంధు లాంటి ప్రోగ్రాం పెట్టి ఉంటే ఇలా దళితుల జీవితాలు ఇచ్చేందుకుంటుండే ఎవరు పెట్టలే నేను ఆలోచించి నేను ధైర్యం చేసి సంవత్సరానికి కొంతమందికి చేసుకున్న మంచిదే యాభై వేల కుటుంబాలు లక్ష కుటుంబాలు ఎన్నైనా సరే చేసుకుంటూ పోదామని చెప్పి పది లక్షల రూపాయలు ఇచ్చి దళిత బంధు దివ్యంగా బ్రహ్మాండంగా అమలు చేస్తూ ఉన్నాం కేసీఆర్ బతికినంత వరకు దళిత బంధు కార్యక్రమం కొనసాగుతుంది మీరు చింతించవలసిన అవసరం లేదు వందకు వంద శాతం తెలంగాణ ద దళితులందరూ కూడా అద్భుతంగా పైకి రావాలని చెప్పి నేను మనసుతో కోరుకుంటూ ఉన్నాను ఆ స్కీమ్ కూడా నిరంతరం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా ఎన్నికల మేనిఫెస్టోలో కానీ వాగ్దానంలో కానీ కాకుండా ఇతరత్ర మనం చేసిన చాలా ఎక్కువ పథకాలని మీ అందరికి తెలుసా విషయం కాబట్టి మీ అందరినీ కోరేది ఎప్పటికప్పుడు సమీక్ష చేసి ఎవరెవరికి ఏమవసరమో అన్నీ మాట్లాడుకొని మనం చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం కులం లేకుండా మతం లేకుండా యావత్తు తెలంగాణ మనదే అన్ని తాలూకాలు మనవే అన్ని గ్రామాలు మనవే అందరు ప్రజలు మన బిడ్డలే ఏ బిడ్డ బాగా నొక్కువైనా మనకే అది లోటుపాటు అవుతుంది కాబట్టి అందరినీ కూడా కడపలో పెట్టుకొని తీసుకొని పోయే తెలంగాణ కొనసాగిద్దామని మనం చేస్తా ఉన్నా పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు ఇక్కడ ఈ జనగామలో నాలుగు సార్లు మీరు దీవించినారు వారిని వారు మంత్రి కూడా చేస్తున్నారు చాలా అనుభవం ఉన్న వ్యక్తి విశేషమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తి వారు కొంచెం గాయపడి బాధపడి నేను మాట్లాడిస్తే తప్పకుండా నేను మీ వెంట వస్తా జనగామతో పాటు తెలంగాణ కూడా అభివృద్ధి కావాలి మీ నాయకత్వంలో అవుతుందనే నమ్మకం నాకుందని పొన్నాల గారు ఈరోజు వచ్చి మీ అందరి సమక్షంలో పార్టీలో చేరినారు మనందరి పక్షాన వాటిని నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీరు కూడా పెద్ద ఎత్తున సప్పట్లు కొట్టి వారి స్వాగతం తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా పొన్నాల గారు దీవెన అటు ముత్తిరెడ్డి గారి ఆశీర్వాదం మీ అందరి సపోర్ట్ చూస్తూ ఉంటే దాదాపు లక్ష మేయాడ్తో పల్లారాజేశ్వర రెడ్డి గెలవడం ఖాయం అని చెప్పి తేలిపోతూ ఉంది మీరు ఆ రికార్డ్ ఖాయం చేసుకోవాలి తప్పకుండా పొన్నాల గారి దీవెనతో ముత్తిరెడ్డి గారి ఆశీర్వాదంతో మీ అందరి దీవెనతో ఆయన గెలుస్తాడు నాకు ఇంకా చాలా విషయాలు చెప్పానని ఉన్నది కానీ హెలికాప్టర్తో తంటా ఏంటంటే మళ్ళా భువనగిరి సపోర్ట్ మాట్లాడి హైదరాబాద్ చేరాలి నేను ఇంకా కూడా ఇలా బీఫారాలు కూడా ఇస్తూ ఉన్నాం నేను మళ్ళీ ఒకసారి చేరియాలకు వస్తాను ఎన్నికలు ముగించే టైంలో అక్కడ చేరియాలలో చేరియాల మీద నాకు ప్రత్యేకమైన ప్రేమ ఎందుకంటే ఆ మద్దూరు లద్దునూరు చేరియాల అందరూ కూడా నా క్లాస్మేట్లు నేను రాడాపోరా అనిపించుకునే దోస్తులే నాకు రెండు మూడు వేల మంది ఉన్నారు అక్కడ అనేక మంది నా క్లాస్మేట్లు ఉన్నారు తప్పకుండా చేరియాలకు ఎన్నికల ముగింపు సభ కోసం మరొకసారి చేరియాలలో కూడా సభ చేసుకుందాం ఆ విధంగా ముందుకోదామని తెలియజేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి ఇది ఒక్క నియోజకవర్గం మీటింగ్ లాగా లేదు మొత్తం వరంగల్ జిల్లా మీటింగ్ లాగా ఉంది ఒక్క నియోజకవర్గంలోనే ఇంత పెద్ద సంఖ్యలో మీరు వచ్చి పల్లా గారిని ఆశీర్వదించినందుకు నాకు స్వాగతం చెప్పినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే